పసిపిల్లలమని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాపై తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతే పూజంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు. భారత మాతకు జై అని గర్జిస్తారు, భారత మాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంత ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంత ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరత మాత అంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? Thank you, thank you. పసిపిల్లలమని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాపై తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతే పూజంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు. భారత మాతకు జై అని గర్జిస్తారు, భారత మాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంత ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంత ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరత మాత అంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? Thank you, thank you.